అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయం నందు సోమవారం సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులతో రాప్తాడు నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ వసంత్ బాబు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ వసంత్ బాబు మాట్లాడుతూ, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే నేడు సమావేశం నిర్వహించి అన్ని రాజకీయ పార్టీ నేతలతో చర్చించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఎన్నికల నియమ నిబంధనల గురించి అన్ని రాజకీయ పార్టీ నేతలకు పలు సూచనలు చేయడం జరిగిందని, అదేవిధంగా ఓటర్ లిస్టు పైన కూడా సుదీర్ఘంగా అన్ని రాజకీయ పార్టీ నేతలతో చర్చించడం జరిగిందన్నారు. ఎన్నికల నియమ నిబంధనలను అన్ని రాజకీయ పార్టీ నేతలను క్రమం తప్పకుండా పాటించాలని, లేకుంటే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని రాప్తాడు నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ వసంత్ బాబు పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అన్ని పార్టీ ప్రతినిధులు మరియు రాప్తాడు నియోజకవర్గంలోని ఎన్నికల నిర్వహణ అధికారులంతా కూడా పాల్గొన్నారు.